Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందిస్తున్నట్లు తెలపడం జరిగింది. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా అప్లై చేసుకోండి. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ చివరిదాకా మాత్రం చూడట్లేదు. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే చూడండి. పూర్తిగా అయితే మీకు ఈ పథకానికి సంబంధించి అర్థమవడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్యవసాయ అభివృద్ధి, రైతుల సంక్షేమానికి సపోర్ట్ చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పీఎం కిసాన్ పథకాన్ని కూడా ప్రారంభించింది. సాగు చేసే రైతులకు సంవత్సరానికి ఏటా 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తూ వస్తుంది. ఈ డబ్బులు అనేది కూడా 3 విడతలుగా April, July, August, November, December, మార్చి సమయాలలో 2,000 రూపాయల చొప్పున నగదు అందజేస్తూ వస్తుంది. నగదు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచాలని అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే బడ్జెట్ను బట్టి డబ్బులు అనేది కూడా రైతులకు పెంచుతామని అయితే తెలిపింది. తాజా బడ్జెట్లో దీనిపై ఎలాంటి ప్రకటన అనేది కూడా చేశారో తెలుసుకుందాం. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో పీఎం కిసాన్ నగదు సాయాన్ని పెంచలేదు. ఇంతకు ముందులానే రైతులకు ఏడాదికి 6,000 అయితే ఇవ్వబోతుంది. కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు 17 విడతల సాయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేశారు. త్వరలో రైతులకు 18వ విడత నగదు అనేది కూడా పొందడానికైతే అప్లై చేసుకోమని అయితే తెలిపారు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు ముందుగానే అయితే తెలియజేస్తాను. ముందుగా మీ యొక్క పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఫార్మర్స్ కార్నర్పై క్లిక్ చేయండి. తర్వాత న్యూ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ అనేది కనిపిస్తుంది. అక్కడ అప్లికేషన్ పైన క్లిక్ చేసిన అనంతరం రూరల్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ లేదా అర్బన్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని ఆప్షన్ ఒకటైతే ఎంచుకోండి. అలా ఎంచుకున్న తర్వాత మీకు అక్కడైతే క్లియర్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఆధార్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ని ఎంచుకోండి.
స్టేట్ అంటే మీరు ఏ రాష్ట్రంకు చెందిన వారనేది అయితే స్టేట్ అనేది కూడా ఎంచుకోండి. ఓటీపీ పైన క్లిక్ చేశారంటే మొబైల్కి ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ కంటిన్యూ చేయండి. రాష్ట్రం, జిల్లా, బ్యాంకు వివరాలు, వ్యక్తిగత వివరాలు ఎంటర్ చేయండి. ఆధార్ ప్రకారం మీ వివరాలు అనేది కూడా నమోదు చేయవలసి ఉంటుంది. తర్వాత సబ్మిట్ ఫర్ ఆధార్ అథెంటికేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ అయిన తర్వాత మీ భూమి వివరాలు ఎంటర్ చేసి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేసి సేవ్పై క్లిక్ చేయండి. స్క్రీన్పై కన్ఫర్మేషన్ లేదా రిజెక్షన్ మెసేజ్ డిస్ప్లే అవుతుంది. అలా అయిన తర్వాత అధికారిక వెబ్సైట్లో కూడా ఇప్పుడు పేజీకి కుడివైపు ఉన్న నో your status అనే దానిపైన క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి. తర్వాత గెట్ డేటా పైన క్లిక్ చేశారంటే మీ వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతులకు మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది కూడా అవ్వడం జరుగుతుంది. అలాగే ఏటా 3 విడతలుగా అందించే పీఎం కిసాన్ సాయం అందుకోవాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా OTP best పీఎం కిసాన్ పోర్టల్ అందుబాటులో ఉంది. లేదా బయోమెట్రిక్ బెస్ట్ ఈకేవైసీ కోసం సిఎస్సి కేంద్రాలను అయితే సంప్రదించండి. ఇది అప్డేట్.